అండి నమస్తే అండి, అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. చూడండి, చికెన్ వచ్చేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. బోన్లెస్ నీట్గా కడిగి పెట్టాను. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసి పెట్టుకుందాము. మనం ఇందులో ఏమేమి వేస్తామో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ మనం చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత చూస్తామండి. హాఫ్ స్పూను సాల్ట్, తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి. మనము జీలకర్ర పొడి ఇంట్లో చేసుకునిందండి, ఇది హోమ్మేడ్. ఇది వచ్చేసి ఒక హాఫ్ స్పూను. తర్వాత వచ్చేసి మిరప్పొడి వచ్చేసి ఒక హాఫ్ స్పూను. తర్వాత గరం మసాలా వచ్చేసి ఇది ఒక హాఫ్ స్పూన్ అండి. తర్వాత అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. కార్న్ఫ్లవర్ వచ్చేసి, అంటే మనం ఎగ్ వేసుకోవచ్చు అండి, ఎగ్ కావాలి అనుకుంటే, ఎగ్ వద్దనుకుంటే ఎగ్ అవసరం లేదు. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నాను కార్న్ఫ్లవరు. ఇదే సరిపోతుందండి, అక్కర్లేదు ఇంకెక్కువగా. ఇది ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందామండి. వాటర్ అయితే వేయకూడదండి, వాటర్ వేసామనుకోండి గట్టిగా అవుతుంది, కాబట్టి వాటర్ వేయకుండా ఇది సరిపోతుంది. ఓకే అండి, మనం ఇది నీట్గా మిక్స్ చేసేసుకొని మనకు కావాలనుకుంటే కొంచెము ఆయిల్ వేసుకోవచ్చండి. లేదు మనకి కోటింగ్ ఊడకూడదు అనుకుంటే ఒక ఎగ్ అయినా వేసుకోవచ్చు. ఒక చిటికెడు వచ్చి పసుపు వేద్దామండి. ఓకే అండి, చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఫుడ్ కలర్ వేసామనుకోండి బాగోదండి, అందుకని వేయడం లేదు. ఇదే సరిపోతుంది. ఇది బాగా మిక్స్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకొని ఆ లోపల మనం ఏమేం కావాలో అన్నీ చూసుకోవచ్చండి. ఓకే చూడండి, చాలండి. ఎగ్ వేసుకోవాలనుకుంటే వైట్ వేసుకోవచ్చండి, ఎల్లో కాదు, వైట్ పార్ట్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే మనకు కోటింగ్ ఊడకన్నా ఉండాలి అంటే ఇంకొంచెం కార్న్ఫ్లవర్ వేస్తాము. ఒక్కరో లూజ్గా అనిపిస్తుంది నాకు. చాలండి, ఒక హాఫ్ స్పూన్.
ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఆ లోపల మనం ఏమేమి వేస్తామో అవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. నేను రైస్ అయితే బాస్మతి రైస్ చేసి పెట్టానండి. చూడండి, బోన్లెస్ తీసుకున్నానండి నేను. రెండు వందల గ్రాములు తీసుకున్నాను, సరిపోతుంది మనకు. హాఫ్ కేజీ రైస్కి రెండు వందల గ్రాములు చికెన్ సరిపోతుందండి. ఇలా చేసుకున్నామంటే ఇంట్లో మంచిగా తింటారండి అందరూ. పిల్లలకు బాగా ఇష్టం కదండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే. పిల్లలనే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం. ఇప్పుడు బాగా అలవాటు పడిపోయినారు కదా. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టాను చూడండి. కొంచెం వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను, కొంచెం వచ్చి క్యాబేజీ, పచ్చిమిర్చి వచ్చి ఇట్లా దంచి పెట్టాను, అల్లం సారీ తెల్లగడ్డల పేస్ట్, అల్లం అండి, తెల్లగడ్డల పేస్ట్ కొంచెము, అల్లం పేస్ట్ కొంచెము, ఒక ఒక స్పూన్ ఇది, ఒక స్పూన్ అది, ఒక రెండు స్పూన్లు వచ్చేసి పచ్చిమిర్చి, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద ఆనియన్స్, తర్వాత వచ్చి క్యాప్సికమ్ వచ్చి నేను గ్రీన్ ఒకటి తీసుకు హాఫ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ ఒకటి హాఫ్, రెడ్ కలర్ వచ్చేసి ఒక హాఫ్, మొక్కజొన్నలు వచ్చేసి ఒక కప్ అండి. ఇవి మనకి రెండోది వచ్చి కొంచెం కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూస్తామండి. ఫస్ట్ చికెన్ పెడదాం. ఫస్ట్ కడాయి పెట్టాను. కడాయి పెట్టుకుతానే మనము ఆయిల్ వేస్తాము. మనకు ఫస్ట్ చికెన్ ఫ్రై అవ్వాలి కదండి, చాలండి చికెన్ ఆయిల్ సరిపోద్ది. చికెన్ అయితే బాగా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫస్ట్ అయితే సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆయిల్ అయితే నేను కొంచెం తక్కువగానే తీసుకున్నాను. మనం మామూలుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ చికెన్ ఫ్రైడ్ రైస్ కానీ మనం బయట తినాలి అనుకుంటే అదేదో ఇంట్లో చేసుకుంటే పోద్ది కదండి. ఆడ ఏం ఆయిల్ వేస్తారో మనకు తెలియదు. ఇలా తిప్పుకుంటే చాలండి. ఎక్కువ కలిపేయకుండా మసాలా చెదిరిపోకుండా ఇలా తిప్పితే చాలు. ఓకే అండి, నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మనము పగలగొట్టేసి బాగా గిలక్కొట్టి పక్కన పెట్టుకుందాము. ఓకే అండి, మనకు చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై అయింది. పక్క స్టవ్ మీద తీసుకుందాము చూడండి. ఓకే, ఓకే అండి, ఎగ్ వేసాము. ఓకే అండి, ఎగ్ వేసాము. మనకి ఇది కొంచెం కింద సైడ్ ఫ్రై అయితే మళ్ళీ మనం మిక్స్ చేస్తున్నాము, వెంటనే మిక్స్ చేయకుండా. మనం దీన్ని బ్రేక్ చేసుకోవాలి ఇలాగా, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా నార్మల్గా ఇలాగా. వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, ఆనియన్స్, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి రెండు. తర్వాత మంచిగా మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ, క్యారెట్, లైట్గా సాల్ట్ వేద్దామండి, ఎక్కువ ఏమవద్దు. మనం రైస్లో వేసుకున్నాము, కొంచెం ఎగ్లో కూడా వేసాం కాబట్టి చికెన్లో ఉంది, మరి ఎక్కువ అయితే ప్రాబ్లం అవుతుంది. సిమ్లా మిర్చి కూడా వేసామండి, రెడ్ కలరు. ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్ కలరు, గ్రీను. అది మూడు రకాలు తీసుకున్నానండి నేను సిమ్లా మిర్చి. ముక్కజొన్నలండి ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం లైట్గా ఉడకబెట్టానండి నేను అవి. సారీ అండి, కరివేపాకు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇది కూడా వేసేస్తాం కొంచెము. వచ్చేసి టేస్టింగ్ సాల్ట్ కొంచెమేనండి, ఎక్కువ కాదు. కొంచెం వచ్చేసి చిల్లీ పౌడరు, కొంచెం వెనిగర్ అండి. ఓకే ఓకే అండి, ఎగ్స్ వేసుకున్నాము ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు మనము రైస్ వేస్తాము. ఓకే అండి, రైస్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది మిక్స్ చేస్తాము.
ఇప్పుడు సోయా సాస్ వేస్తాం కొంచెం, ఎక్కువ కాదండి, కొంచెం వేస్తున్నాం చాలు, సరిపోద్దండి. స్ప్రింగ్ ఆనియన్ వేద్దామండి ఇప్పుడు. ఇప్పుడు మనం ఫైనల్గా చికెన్ వేసుకుందాము. ఓకే అండి, సరిపోతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. అయిపోయిందండి.